హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 11 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఇది. ఇందులో మొత్తానికైతే పామ్ ఆయిల్ తోట వేశారండి. ఇది డాంబర్ రోడ్ నుంచి, బీటీ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ వస్తుంది. ఇందులో 3 బోర్లు ఉన్నాయి. సపరేట్ ట్రాన్స్ఫారం కూడా ఉంది చూడండి. సాయిల్ వచ్చేసి అయితే మనకు బ్లాక్ సాయిల్ అండి. ఈ వెనకాల పోయి కొద్దిగా ఎల్లాకారం వస్తుంది చూడండి. ఆ యాప చెట్టు ఉంది, తాటి చెట్టు ఉంది కదా, అట్లా ఎల్లాకారం వస్తుందండి. దీని చుట్టూ అయితే ఫెన్సింగ్ చేసి ఉన్నది, వైర్లు ఫెన్సింగు, వైట్ కడ్డీలు ఉన్నాయి కదా, చుట్టూ వైట్ కడ్డీలు ఉందండి దీనికి. ఇందులో చిన్నగా ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టారు చూడండి. ఇందులో 3 బోర్లు, ఫుల్ వాటర్ అండి. మొత్తానికి అయితే డ్రిప్ సిస్టమ్ వేశారు. వెనకాల వరకు చూడండి, ఇలాగనే ఉంటుందండి మొత్తం. కాకపోతే వెనకాల ఎల్లాకారం అయితే వస్తుంది. ఇది జనగాం జిల్లా నుంచి 23 కిలోమీటర్ వస్తుందండి. సూర్యాపేట హైవే నుంచి 15 కిలోమీటర్ వస్తుంది. మనకు వరంగల్ హైవే నుంచి అయితే 18 కిలోమీటర్ వస్తుంది చూడండి. హైదరాబాద్ నుంచి అయితే 110 కిలోమీటర్ వస్తుంది.